హాయ్ ఫ్రెండ్స్, మనది SS mobiles, Namavaram satellite city. ఇది మొబైల్ మనకి డిస్ప్లే వేయడానికి వచ్చింది ఫ్రెండ్స్. ఇది Vivo మోడల్, మొత్తం డిస్ప్లేది కట్ అయిపోయింది ఫ్రెండ్స్. చూద్దాం, ఆన్ చేద్దాం ఒకసారి దాని పొజిషన్ ఏంటనేది. రెస్పాన్స్ అవ్వట్లేదు ఫ్రెండ్స్. Vivo Y12, Y17, Y15 models అన్నీ కూడా ఒకటే, డిస్ప్లే కూడా ఒకటే. ప్లస్ మొబైల్ అయితే ఆన్లైన్ ఉంది ఫ్రెండ్స్. రింగ్ టోన్ వస్తుంది చూడండి, ఓకేనా. మొబైల్ అయితే ఆన్లైన్ ఉంది, కానీ డిస్ప్లే అనేది రెస్పాన్స్ అవ్వట్లేదు, ఓకేనా ఫ్రెండ్స్. ఇది మనం display change చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్. ఇది Vivo Y12 how to open, ఎలా ఓపెన్ చేయాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం సిమ్ ఎజెక్టర్తో సిమ్ రిమూవ్ చేసుకోవాలి. సిమ్ రిమూవ్ చేసుకున్న తర్వాత ఇది బ్యాక్ డోర్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది మొత్తం క్యాప్ అయితే ఓపెన్ అవుతుంది. ఈ రకంగా మనం బ్యాక్ డోర్ అనేది రిమూవ్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్. ఫింగర్ ప్రింట్ ఉంటుంది కంపల్సరీగా. ఫింగర్ ప్రింట్ అనేది ఉన్నదంటే మనకి కంపల్సరీ స్టిప్ వస్తుంది లోపల, చూసారా ఫ్రెండ్స్. ఆ స్టిప్ కట్ అయిపోయిందంటే ఫింగర్ పనిచేయదు, కాబట్టి మనం జాగ్రత్తగా ఓపెన్ చేసుకోవాలి, ఓకేనా ఫ్రెండ్స్. స్క్రూ అనేది రిమూవ్ చేసుకుని మనం దీన్ని స్లాట్ అనేది ఓపెన్ చేసుకోవాలి. ఇప్పుడు స్టిప్ అనేది రిమూవ్ చేసుకున్నాం, ఓకేనా ఫ్రెండ్స్. ఈ రకంగా అయితే మనం బ్యాక్ డోర్ అనేది రిమూవ్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ క్యాప్ అనేది సపోర్టర్ ఉంటుంది, మదర్ బోర్డుకి సపోర్టర్ క్యాప్ వస్తుంది. ఈ క్యాప్ కంపల్సరీగా స్క్రూస్ అనేది మనం రిమూవ్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేసుకోవాలి.
ఓకేనా ఫ్రెండ్స్, స్క్రూస్ అన్నీ కూడా మనం రిమూవ్ చేసాం. రిమూవ్ చేసిన తర్వాత బ్యాక్ క్యాప్ అనేది సక్సెస్ఫుల్గా రిమూవ్ చేసాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాగా మనం బ్యాక్ క్యాప్ అనేది రిమూవ్ చేసుకోవాలి. బ్యాక్ క్యాప్ రిమూవ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ బ్యాటరీ స్ట్రిప్ అనేది రిమూవ్ చేసుకోవాలి. బ్యాటరీ స్ట్రిప్ రిమూవ్ చేసుకున్న తర్వాత మన బటన్ కూడా రిమూవ్ చేసుకుని బ్యాటరీ అనేది మనం రిమూవ్ చేసుకోవాలి. దీని నుంచి సపోర్టర్ పట్టుకుని రిమూవ్ చేసుకుంటే మనకు క్లియర్గా ఓపెన్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాగా మనం డిస్ప్లే స్ట్రిప్ అనేది రిమూవ్ చేసుకుని డిస్ప్లే రిమూవ్ చేసుకుంటాం ఫ్రెండ్స్. ఓకేనా, మొత్తం ఇక్కడ కట్ అయిపోయింది, ఇది నలిగిపోయింది, స్ట్రిప్ నలిగిపోయి డ్యామేజ్ అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ డిస్ప్లే వేసుకోవాలి. మొత్తం క్లీన్ చేసుకుని మనం దీనికి డిస్ప్లే వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, నేను మొత్తం డిస్ప్లే వేసిన తర్వాత చూపిస్తాను మీకు. ఫ్రెండ్స్, డిస్ప్లే అనేది ఆన్ అయింది మనకి. ఓకేనా, ఇది Vivo Y12, Y15, Y17 models అన్నీ కూడా, మూడు మోడల్స్ కూడా ఒకటే డిస్ప్లే, ఒకటే మొత్తం ఒకటే సెట్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్, మొబైల్ అనేది ఆన్ అయింది. ఓకే, దీని పాస్వర్డ్ అనేది ఓకేనా ఫ్రెండ్స్, మొబైల్ ఆన్ అయింది. ఓకేనా, display అనేది మనం ఈ రకంగా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఎలా పనిచేస్తుంది ఏంటి అనేది ఒకసారి మొత్తం ఫ్లూయెంట్గా చెక్ చేసుకుని ఓకేనా ఫ్రెండ్స్, ఓకేనా, మొత్తం ఓకే వేసిన తర్వాత చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మొత్తం సెట్టింగ్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది మొబైల్ పైన మెస్ అనేది కూడా కస్టమర్ లేదు, పాత దానికి కూడా లేదు. ఇది వేయడానికి మనకి కస్టమర్ చెప్పలేదు కాబట్టి మనం దాన్ని ఏం పట్టించుకోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్. Okay friends, ఫ్రెండ్స్, డిస్ప్లే అనేది మనం ఇన్స్టాల్ చేస్తున్నాం మదర్ బోర్డ్కి. గమ్ వేసుకుని ప్రాపర్గా మెస్ కూడా అనేది వేరే దాన్ని తీసి సెట్ చేసాం ఏదో ఒకటి కస్టమర్కి. ఇది కస్టమర్కి మనం ఏం చెప్పలేదు వేస్తామని, అయినా సరే మనం నీట్గా ఉండటం కోసం సపరేట్గా వేరే దాన్ని తీసి సెట్ చేస్తాం. కాంబో అనేది మనం ఎలా one by one step by step ఎలా అయితే ఓపెన్ చేసామో అలాగే స్టెప్ బై స్టెప్ మనం ఫిట్టింగ్ అనేది చేసుకోవాలి. యాజ్ ఒరిజినల్ ఫిట్టింగ్ అయ్యేలా చూసుకోవాలి. డిస్ప్లే ఇన్స్టాల్ చేసాం, బ్యాటరీ మొత్తం ఇన్స్టాల్ చేసాం. ఓకేనా ఫ్రెండ్స్? సిగ్నల్ యాంటెన్నా కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. స్టిప్స్ ఇక్కడ ఉంటాయి కాబట్టి కంపల్సరీ కింద స్క్రూస్ అనేది మనం వెయ్యాలి. అయితే కింద పడినా చేసిన స్టిప్స్ లూజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి కంపల్సరీగా కింద సపోర్టర్స్ అనేది అవ్వాలి. కాబట్టి దీన్ని కంపల్సరీగా మనం ఇన్స్టాల్ అయితే చేయాలి కింద స్క్రూస్ అనేవి.
ఇప్పుడు ఫింగర్ ప్రింట్ కూడా 100% సిట్టింగ్ చేసుకోవాలి. కంపల్సరీగా సపోర్టర్ కూడా వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది అందరూ కష్టం అనుకుని సపోర్టర్స్ అనేది మానేస్తారు టెక్నీషియన్స్. మానేయడం వల్ల కస్టమర్కి ఇబ్బంది అవుతూ ఉంటుంది. కాబట్టి కంపల్సరీగా సపోర్టర్స్ కూడా మనం ప్రతిదీ సక్సెస్ఫుల్గా కూర్చోబెడతాం ఫ్రెండ్స్. 100% సిట్టింగ్ అయిందో లేదో మొత్తం ఎడ్జ్ అంతా కూడా చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్ ఒకసారి. ఓకేనా? బటన్స్ అన్నీ కూడా ఫ్రెష్ కరెక్ట్గా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. తర్వాత కాంబో అనేది ఒకసారి మళ్ళీ సిట్టింగ్ చేసుకుని అలాగే ఒకసారి సిట్టింగ్ మొత్తం చెక్ చేసుకోవాలి. అయితే అలాగే సిట్టింగ్ అయిపోతుంది ఇంకా. ఓకేనా? ఒకసారి మొబైల్ ఆన్ చేసి చెక్ చేద్దాం. డిస్ప్లే అనేది సక్సెస్ఫుల్గా చేసాం. ఇప్పుడు రబ్బర్స్ సపోర్టింగ్ అయితే మనం వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే గమ్ము పైకి కాంబో 100% సిట్టింగ్ ఒరిజినల్ సిట్టింగ్లో ఉండాలంటే కంపల్సరీగా ఈ రబ్బర్స్ మీద కాసేపు హాఫ్ అన్ అవర్ అయితే మనం ఉంచగలిగితే ఇది సక్సెస్ఫుల్గా సిట్టింగ్ అనేది నెంబర్ 1గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనా ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్, రబ్బర్స్ అనేది మనం నీట్గా వేసుకున్నాం. సరే, ఫిట్టింగ్ అనేది కూడా కరెక్ట్గా అయింది అది ఒకసారి మీకు మళ్ళీ చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, రబ్బర్స్ అనేది మనం రిమూవ్ చేద్దాం. ఫ్రెండ్స్, క్వాలిటీ అనేది ఒకసారి చెక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మనం Vivo Y12, Y15, Y17 మోడల్లో అన్ని మోడల్స్ కూడా ఇదే. మనం ఫైనల్గా దీని అవుట్పుట్ చూద్దాం ఫ్రెండ్స్. ఫినిషింగ్ అనేది కూడా ఒకసారి చెక్ చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనా ఫ్రెండ్స్, ఫినిషింగ్ అది కూడా చూసారు కదా. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి డిస్ప్లే వేయాలన్నా, బాడీ రిపేర్ చేయాలన్నా, బోర్డ్స్, మదర్ బోర్డ్స్ ఏ ప్రాబ్లమ్స్ అయినా సరే, ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే మన కాంటాక్ట్ చేయండి, మన షాప్ని విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మన షాప్ వచ్చి SS mobiles, Amavaram, satellite city, Akkamtalli temple దగ్గర ఫ్రెండ్స్. నా పేరు వచ్చి శ్రీనివాస్. నా మొబైల్ నెంబర్ వచ్చి 9912298527 అండి. మీరు దేని గురించి డౌట్స్ ఏమైనా ఉన్నా సరే ఫోన్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి మన ఛానల్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మన వీడియోస్ ప్రతిదీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది friends. Okay friends, thank you for watching. Thank you friends, thank you.